Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూల్ నియోజకవర్గంతో పాటు నాగర్ కర్నూల్ పట్టణంలో కూడా అభివృద్ధి పనులను ప్రజాపాలనలో పరుగులు పెట్టిస్తున్నారు. గడిచిన 2 సంవత్సరాలలో 1000 కోట్లకు పైగా నిధులు రాబట్టి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఈ నెల 19న దాదాపు 100 కోట్లతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు MLC Kuchukulla Damodar Reddy, MP Mallu Ravi, MLA doctor Rajesh Reddy వంశీకృష్ణలతో కలిసి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కేసరి సముద్రం చెరువుకట్ట నుండి ఎండబెట్ల మధ్య బ్రిడ్జి, శిథిలావస్థలో ఉన్న నాగర్ కర్నూలు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన భవన నిర్మాణాలకు శంకుస్థాపనతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కూడా జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ ఎంతో ఉత్సాహభరితమైన వాతావరణంలో కొనసాగాయి. నాగర్ కర్నూలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పట్టణానికి చెందిన మహిళా సంఘాల సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సైన్స్ అండ్ టెక్నాలజీ, ప్రజారోగ్యం మరియు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రి, మన జిల్లాకు చెందినటువంటి ఇన్ఛార్జి మంత్రివర్యులు, మన జిల్లా అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నటువంటి మహానుభావులు శ్రీ దామోదర్.
అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ దామోదరం రాజనరసింహ గారికి స్వాగతం, సుస్వాగతం. వారితో పాటు ఇచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులు సుస్వాగతం చెప్తూ అచ్చంపేట ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ గారికి, కల్వకుర్తి ఎమ్మెల్యే శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ రమణారావు గారికి, ఆర్టీఏ డైరెక్టర్ శ్రీ గోపాల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
సభా వేదికపై జ్యోతి ప్రజ్వలనను మంత్రి దామోదర నరసింహ అక్కడికి కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థుల చేత జ్యోతి వెలిగించి ప్రారంభించారు.
यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो ऋताय ब्राह्मणे ऋतं ब्राह्मणं जनेभ्यः देवात्रे तदब्रुवन् यस्मैवं ब्राह्मणो विद्यात् भीष्मे अहोरात्रे पार्श्वे नक्षत्राणि लोकं अस्ति।
వ్యాప్తం ఇష్టం మనిషాన మమం మనిషాన సర్వం మనిషాన ఓం ఆగం యపర్దయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓం కన్యకాపదే జగన్నో చన్నోస్తు ద్విపదే సంకరస్పరే. ఓం శాంతి శాంతి శాంతిః. ప్రణో దేవి సరస్వతి వాదే.
నాగర్ కర్నూలుకు వచ్చిన మంత్రి దామోదర రాజనరసింహకు ఎండబెట్ల వద్ద collector Badavath Santosh, SP doctor Sangram Singh G Patil పూల గుచ్చాలిచ్చి స్వాగతం పలికారు. వీరితో పాటు పలువురు అధికారులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు మంత్రిని ఘనంగా సత్కరించారు. ఎండబెట్ల నాగర్ కర్నూలు కేసరి సముద్రం మధ్యన ఏర్పాటు చేస్తున్న బ్రిడ్జికు శంకుస్థాపన చేసిన అనంతరం నాగర్ కర్నూలు పట్టణంలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో అదనపు గదులకు మంత్రి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
దామోదర రాజనరసింహారావు వెంట వస్తున్నటువంటి స్వాగతం సార్. విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రజా నాయకులు అందరికీ కూడా.
చైర్మన్ రమణారావు గారు, ఎద్దుల గోపాల్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని జూనియర్ కాలేజీ లెక్చరర్ గారిని కార్యక్రమాన్ని
ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ మీద రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1,27,000 మంది స్టూడెంట్స్ గవర్నమెంట్ పెరిగారు. నిర్మాణం భారతదేశ భవిష్యత్ అంతా కూడా ఎక్కడో లేదు. మనం అనుకున్న బ్రిడ్జిలు కడుతున్నాం,
ఎప్పుడో పడిపోతుందో అనే పరిస్థితి ఉంది. అందువల్ల డాక్టర్ రాజేష్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా మాట్లాడి 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. ఇప్పుడే ఫౌండేషన్ వేశారు. ఈ గారితో మాట్లాడాను, 9 నెలల్లోనే ఈ బిల్డింగ్ పూర్తి చేస్తామని చెప్పారు. వారు చెప్పడం కాకుండా ప్రతి నెల ఒక్కసారి ఈ గారిని కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడి 9 మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా 10 నెలల్లో దాన్ని పూర్తి చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. 67లో కట్టారు, 1967.
చేస్తున్న పెద్దలు ఎంపీ మల్లు రవి గారికి, అదేవిధంగా పెద్దలు మా తండ్రి అయిన కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, చదువుకు ఇప్పటికీ ఏ స్కూల్ పోయినా, ఏ జిల్లా పరిషత్ స్కూల్ పోయినా, ఆయన జిల్లా పరిషత్ 20 ఏళ్ల సంవత్సరం కింద ఏ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్కూల్ ఇప్పుడు కూడా చూస్తే ఆయన పేరు మీదనే బెంచీలు కానీ వసతులు కానీ ఇప్పటికీ కనిపిస్తుంటాయి. అదేవిధంగా మా అన్న అచ్చంపేట శాసనసభ్యులు పెద్దలు డిసిసి జిల్లా అధ్యక్షులు వంశీకృష్ణ గారు, రాజకీయంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా సూచనలు ఇచ్చే పెద్దలు మా అన్న వంశీకృష్ణ గారు, అదేవిధంగా మిత్రులు మార్కెట్ చైర్మన్ రంగారావు గారు, ఆర్టీఏ సంవత్సరాల్లో ఇప్పటికే దగ్గర దగ్గర మన నియోజకవర్గాన్ని మొత్తం మున్సిపాలిటీ కానీ కలిసి దగ్గర దగ్గర 1000 కోట్ల దాకా ఈ రెండు సంవత్సరాలు చేయడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ముఖ్య ధ్యేయం మొన్ననే మన మహబూబ్నగర్ జిల్లాలో ట్రిపుల్ IT college ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజు స్పీచ్ లో చెప్పడం జరిగింది, పిల్లలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది, వైద్య విద్యకు ప్రాధాన్యత ఇస్తా నేను అని చెప్పడం జరిగింది. ఆ విధంగా మీరు నాగర్కర్నూలు చూడొచ్చు. మనకు మొన్ననే కొన్ని నెలల క్రితం పెద్దలు వచ్చి, హెల్త్ మినిస్టర్ గారు దామన్న వచ్చి మనకు 500 పడకల ఫౌండేషన్ వేయడం జరిగింది. టెండర్ అయిపోయింది, అతి త్వరలో అది కూడా మొదలు పెట్టుకోబోతున్నాం. ఈడ 9 కోట్లతో భవనం, ఇప్పుడే జెడ్పీ స్కూల్లో 8 గదుల కోటి 50 లక్షలతో 8 గదుల స్కూల్ ప్రారంభించుకున్నాం. ఇటువంటి ఎన్నో ప్రాధాన్యత ఇస్తున్నాం పిల్లలకు. పిల్లలు చదువుకుంటేనే రేపు దేశ భవిష్యత్తే మన పిల్లలు. కాబట్టి ఎన్నో ఎన్నో పథకాలు మనం తెస్తున్నాం. ఇంకా చాలా సమయం ఉంది. ఎన్నో పథకాలు అన్ని వచ్చే విధంగా కూడా మన ముఖ్యమంత్రి గారి హామీ ఇవ్వడం జరిగింది. అతి త్వర కాలంలో అన్ని కూడా పూర్తి చేసుకుంటాం. ఇప్పుడే చాలా మంది టౌన్ కు రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. 10 కోట్లు పెట్టి మనం బ్రిడ్జ్, హై లెవెల్ బ్రిడ్జ్ ప్రారంభించుకోవడం జరిగింది, ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇటు మనకు ఏ మూల చూసినా సిమెంట్ రోడ్ ఉండే విధంగా ఈరోజు ఇప్పటికే 55 కోట్లు కేవలం రోడ్ల డ్రైన్లకు మన ముఖ్యమంత్రి గారు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. ఎన్నో మంచి పథకాలు చేస్తున్నాం. తప్పకుండా నాగర్ కర్నూలు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు అతి త్వరలో ఎడ్యుకేషన్ హబ్, పాలిటెక్నిక్, ఐటీఐ, వీలైతే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా నాగర్ కర్నూలుకు వస్తుంది అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటూ, ఇప్పుడు పెద్దలు
అందరు ఫస్ట్ మా పెద్ద మనుషులకు అందరు దండం పెడతాము. దామోదర్ రెడ్డి గారికి, మా రవి గారికి, రాజేష్ గారికి, వంశీ గారికి, కలెక్టర్ గారికి, అధికారులకు, ప్రత్యేకంగా మా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ మాధవి గారికి, మా అధికారులకు, ఇక్కడ విచ్చేసిన అక్కలకు, మా చెల్లెళ్లకు, మా ఆడబిడ్డలకు, మీ అందరికీ, అబ్బాయిలకు, ప్రత్యేకంగా బాయ్స్ కాలేజ్ అబ్బాయిలకు, మీ అందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు ప్రత్యేకంగా ఎప్పటి నుంచో మా దామోదర్ రెడ్డి గారు విద్య అంటే మొట్టమొదట ప్రాధాన్యత ఇచ్చేది విద్యకు. ఈరోజు ఎప్పటి నుంచో ఆశిస్తున్న, కలగంటున్న భవన నిర్మాణము, 10 కోట్ల రూపాయలతో కొత్తగా ఇంటర్మీడియట్ కాలేజు, అదే రకంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు, స్కూల్ బిల్డింగు, ఒక బ్రిడ్జు, డ్రింకింగ్ వాటరు, త్రాగునీటి వ్యవస్థ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటూ మీ దగ్గరకు వచ్చినాము. మిమ్మల్ని బోర్ కొట్టకుండా, టైం వేస్ట్ చేయకుండా, మీరు రెండు ముచ్చట్లు చెప్పండి, నేను నాలుగు ముచ్చట్లు చెప్తా. ఫస్ట్ ఎవరు మాట్లాడతారు? ఫస్ట్ ఎవరు మాట్లాడతారు?
నేను మన ఇండియా మొత్తంలో గేమ్ డెవలపర్ ఇండస్ట్రీని స్థాపిద్దాం అనుకుంటున్నాను. Game developer industry.
Game development industry, excellent, nice, great. ఏం కల పెట్టుకున్నావు?
I want to become a doctor.
क्या नाम है आपका?
Sabha Madani.
Sabha?
Madani.
10th English medium. I'm studying in ZPJS Girls School. Our school has many facilities, well qualified teachers and good staff and a PT teacher. And our HM sir is MEO for Nagarkurnool. But we had many buildings. But the buildings are too in risk. Means మాకున్న బిల్డింగ్స్లలో కొన్ని బిల్డింగ్స్ ఇప్పుడు ఒకటైతే కొత్తది కట్టారు, కానీ మిగతా వాటిలో మొత్తం వాన పడడం ద్వారా ఈ మొత్తం ఇట్లా ఏమంటారు, మొత్తం బ్యాక్టీరియా లాగా ఫామ్ అయ్యి మొత్తం నీళ్ళు కారడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.